హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే భాగల్పూరి శారీస్ అయితే తీసుకొచ్చానండి. సో ఈ శారీస్ వచ్చేసరికి అయితే కట్ శారీస్లో వస్తుంది. 5 నుంచి 5.5 వరకు అయితే ఉంటుంది, 6 కూడా ఉంటుంది. కొన్ని విత్ బ్లౌజ్తో వస్తుంది, కొన్ని విత్ పళ్ళుతో వస్తుంది. సో లాస్ట్ వరకు వీడియో మొత్తం చూస్తే మీకు ఏ శారీ ఎలా వస్తుంది అనేది కూడా మీకు అర్థం అవుతుందన్నమాట. సో చూసి తీసుకోండి, విన్న తర్వాత తీసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. అండ్ ఏపీ తెలంగాణ అయితే 65 రూపీస్ అవుతుంది ఒక శారీకి. అదర్ స్టేట్స్ అయితే 70 రూపీస్ అయితే అవుతుందన్నమాట. సో ఎక్కువ తీసుకుంటే ఒక 2 శారీస్ తీసుకుంటేనైతే 80 అవుతుంది. మీరు ఎక్కువ తీసుకుంటే మీకే షిప్పింగ్ ఛార్జెస్ అనేది కలిసి వస్తుంది. ఇంకా అబోవ్ తీసుకుంటే నేను కాస్ట్ అనేది షిప్పింగ్ ఛార్జెస్ అయితే చెప్తాను అనమాట. భాగల్పూరి శారీస్ అండి, క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. 2 కట్ శారీస్ వస్తుంది, 5 నుంచి 5.5 అయితే ఉంటుంది. సో విన్న తర్వాత తీసుకోండి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను 1 by 1 open చేసి చూపిస్తా ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా. సో కొంచెం వీడియో లెంత్ అయినా పర్వాలేదు, చూడండి, ఓకేనా. సో ఫస్ట్ వచ్చేసరికి అయితే మనకి బిస్కెట్ కలర్ అండి. ఇది లైక్ క్రీమ్ కలర్ అనమాట. కొంచెం మీకు కనిపిస్తున్న దానికంటే కొంచెం డార్క్ ఉంది. కింద అంతా కూడా మనకి ఇట్లా కలంకారీ ప్రింట్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఇలా వచ్చేసింది అనమాట. శారీ అంతా ఇలా పైన సైడ్ అయితే ఇట్లా బార్డర్ వచ్చేసి మిడిల్లో డాల్స్ వచ్చింది. ఒక్క బిట్ అయితే 3.5 అయితే ఉందండి. అంటే నేను మెజర్ ప్రతి ఒక్క టేప్తో మెజర్ చేయట్లేదు, అప్రాక్స్గా చెప్తున్నాను అనమాట. కొంచెం అటు ఇటు 3.5 మీటర్స్ వరకు అయితే ఉంది ఒక్క బిట్. ఇంకొక బిట్ వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుంది. ఇంకో బిట్కి అయితే పళ్ళు వచ్చింది. 3, ఇది 3 అబవ్ ఉందండి. ఇంకొక బిట్ 3 అబవ్ ఉంది. అంటే చూడండి మీరే అర్థం చేసుకోండి. ఒకటి 3.5 ఉంది, ఒకటి 3 అబవ్ ఉంది. అంటే 6 మీటర్స్ వరకు అయితే ఉంది, 6 అబవ్నే ఉంది ఇంకా కొంచెం, ఓకేనా. చూసి తీసుకోండి, విని తీసుకోండి. ఇదైతే ఇలా వచ్చిందనమాట. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే క్లియర్గా స్క్రీన్ షాట్ పెట్టండి. ఎందుకు అంటే ఇలాంటివి ఇప్పుడు చాలా పీసెస్ అయితే ఉన్నాయి. నేను దానిలో కొంచెం కలర్ వేరియేషన్ అవుతుంది. పైన రెడ్ వచ్చిందండి, ఇది పైన రెడ్ కలర్లో వచ్చిందనమాట. సో ఫస్ట్ కలెక్షన్ ఇది, ఫస్ట్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసరికి అయితే పింక్ కలర్, సేమ్ డిజైన్ మనకి పింక్లో వస్తుందన్నమాట. ఇదో ఇట్లా వచ్చింది, పింక్ కలర్లో వచ్చేసింది.
ఇది 4.5 ఉంది. బిట్ వచ్చేసరికి 4.5 ఉంది, విత్ పళ్ళుతో పాటు వస్తుంది ఒక బిట్. ఇంకొక బిట్ వచ్చేసరికి అయితే 2 మీటర్స్ అబవ్ ఉందండి. 2 మీటర్స్ అయితే అబవ్ ఉంది. ఇదో ఇలా 2 మీటర్స్ అబవ్ ఉంది. ఇది వచ్చేసరికి అయితే 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి. 4.5 అబవ్ ఉంది. ఇది 2 ఉంది. ఓకేనా? విత్ పళ్ళుతో పాటు. బ్లౌజ్ అయితే రాలేదు దీనికి, ఏంటి అంటే సపరేట్గా బ్లౌజ్ అంటూ ఏం రాలేదు. సో ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా అనిపిస్తే మీరు తీసేసి అంటే కట్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. కరెక్ట్ ఫిల్స్లోకి వచ్చేలాగా చూసి చేసుకోవచ్చు అనమాట. సో దీంట్లోనే మనకి ఇంకొక కలర్ వచ్చిందండి. ఆ కలర్ కూడా చూపిస్తా. Blue colour. So blue colour కూడా వచ్చింది సేమ్ డిజైన్లో మనకి. లేదు, కొంచెం పైన డిజైన్ వేరియేషన్ వచ్చింది. భాగల్పూరి శారీస్ అండి, ఇవన్నీ కూడా భాగల్పూరి శారీస్ అనమాట. ఇది వచ్చేసరికి అయితే మీటర్ ఇలా ఉంది, మీటర్ ఉందండి. ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వచ్చింది, అంటే 4 మీటర్స్ అయితే ఉంది. 4 మీటర్స్. సో దీనికి ఇది పళ్ళు వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేసింది. ఓకేనా? దీనికైతే ఇక్కడ పళ్ళు వచ్చింది ఒక కట్టుకు వచ్చేసరికి అయితే. సో 1.5 మీటర్ వరకు అయితే ఉందండి ఇది. సారీ, 1.5 అంటున్నా, 2.5 మీటర్ వరకు అయితే ఉంది. ఆల్మోస్ట్ 3 మీటర్స్ వరకు అయితే ఉంది. 2.5 మీటర్స్ అనుకోండి. ఇదొక 4, ఇదొక 2.5. సో టోటల్గా 6 మీటర్స్. నేను తక్కువనే చెప్తున్నా, 6 మీటర్స్ అలా చెప్తున్నా అనమాట. ఎందుకు అంటే మనం ఎగ్జాక్ట్గా టేప్తో మెజర్ చేయట్లేదు కాబట్టి చెప్తున్నాను. బాగున్నాయండి శారీ క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మంచి బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటానైతే చాలా బాగుంటాయి శారీస్ అయితే. వీటి కాస్ట్ చెప్పలేదు కదా ఇంతకి నేను. కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబుల్ కాస్టే. మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే ఎంత అనుకుంటున్నారు మనం ఇస్తున్న ప్రైస్? మంచి భాగల్పూరి శారీస్ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, మెరూన్ కలర్ అనమాట. ఏదో మెరూన్ కలర్ కింద మొత్తం ఇలా వచ్చేస్తుంది ప్రింట్ అంతా కూడా. పైన సైడ్ కూడా సేమ్ అట్లానే వచ్చేసింది. సో ఇదొక బిట్ అనమాట. ఇదొక బిట్ వస్తుంది. అండ్ ఇంకొక బిట్ వచ్చేసరికి అయితే ఒక బిట్ వచ్చేసరికి అయితే 3.5 ఉందండి. ఇంకొక బిట్ వచ్చేసరికి అయితే 2.5 అయితే ఉందన్నమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. ఎక్కడైనా మైనర్ మిస్టేక్స్ అయితే ఉంటాయి, థ్రెడ్ పుల్లింగ్స్ అలాంటివి అయితే ఉంటే ఉండొచ్చు. సో మ్యాక్సిమం నేను కనిపిస్తానైతే చెప్తున్నాను అనమాట. ఏదో ఇలాంటివి ఎక్కడన్నా ఇలాంటి మిస్టేక్స్ ఉంటే ఉంటుందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోవచ్చు. మనం ఇస్తున్న కాస్ట్ ఆఫర్ కాస్ట్లో వచ్చేసరికి అయితే ఓన్లీ మనం ఇస్తున్న కాస్ట్ 199 రూపీస్. ఓన్లీ 199 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. 2 కట్ శారీస్ ప్రతి ఒక్కటి కూడా నేను మెజర్ చేసి అయితే చెప్తున్నా కదా. సో ఓకే అనుకుంటానైతే తీసుకోండి. పైన సైడ్ ఇది ఇట్లా వచ్చింది అనమాట బార్డర్. పైన సైడ్ ఇట్లా వచ్చింది, కింది సైడ్ ఇలా వచ్చింది బార్డర్. ఓకేనా? సో ఒకటి 3.5, ఒకటి 2.5 అవుతుంది. బెట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 199 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇవి చూడండి, దీంట్లోనే మనకి 4 ఉన్నాయి అన్నమాట. సో ఇలా 4 అయితే ఉన్నాయి, 4 పీసెస్ అయితే ఉన్నాయండి దీంట్లో మనకి సేమ్ 4 పీసెస్ అనమాట. ఓకేనా? సేమ్ టెంపుల్ డిజైన్ వస్తుంది, పైన అంతా ప్లెయిన్ వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ప్లెయిన్, పైన ప్లెయిన్ వచ్చేసి ఇలా ఉంటుంది. 5 నుంచి 5.5 అయితే ఉంటుందండి. 6 కూడా ఉండొచ్చు, 6.5 కూడా ఉండొచ్చు. ప్రతి ఒక్కదానికి కూడా నేను చెప్తున్నాను, 6 ఉండొచ్చు, 6.5 కూడా ఉండొచ్చు అనమాట. సో నేను నార్మల్గా ఒక్కొక్కటి అయితే ఇట్లా చూపిస్తున్నాం. అన్నీ ఓపెన్ చేస్తుంటే చాలా లాంగ్ అయిపోతుంది. అందులోకి ఇంకా ఇవన్నీ కూడా సేమే వచ్చేసింది కాబట్టి ఇలా చూపించేస్తున్నాను నేను ర్యాండమ్గా. ఏదో ఇది పళ్ళు వచ్చింది, ఇట్లా పళ్ళు వచ్చింది అనమాట. టెంపుల్ వచ్చేసి టెంపుల్ డిజైన్ వచ్చి ప్లెయిన్ పళ్ళు, పళ్ళు ప్లెయినే వచ్చింది.
సో ఎక్కడన్నా మిస్టేక్ కానీ లేదంటే థ్రెడ్ పుల్లింగ్ కానీ ఇలా ఏమైనా మరకలు కానీ ఉంటే ఉంటాయన్నమాట. వీటిలలో ఏదైనా కావాలనుకుంటానైతే చూసి తీసుకోండి. ఓన్లీ 199 రూపీస్ అండి. ఓన్లీ 199 రూపీస్. 4 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. టెంపుల్ డిజైన్ వస్తుంది ఇట్లా. బట్ 5 నుంచి 5.5 అయితే ఉంటుందండి. వెయిట్ చూస్తే కూడా 5 నుంచి 5.5 అయితే ఉంది. వీటిలలో కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ అండి. ఇట్లా మెరూన్ కలర్కి కింద టెంపుల్ డిజైన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ శారీ వస్తుంది అనమాట. ఇదంతా కూడా కింద సారీ ఇది పళ్ళు వస్తుంది. ఇలా పళ్ళు వచ్చేస్తుంది. నేను ఆల్మోస్ట్ ఓపెన్ చేసినంత వరకు అయితే కూడా అన్నీ మనకి 5.5 ప్లస్ ఉన్నాయి, కానీ 5 లోపు అయితే ఏది కూడా లేవండి. 3 మీటర్స్ ఉంది ఒక బిట్ పళ్ళుతో వచ్చింది. ఇది ఒక 2.5 ఉంది, ఇది ఒక 2.5 ఉందన్నమాట బిట్. సో చూసారు కదా, ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోవచ్చు. 199 రూపీస్, ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. మంచి భాగల్పూరి శారీస్ అండి ఇవన్నీ కూడా. ఓకే అనుకుంటానైతేనే తీసుకోండి, ఓకేనా. ఓన్లీ 199 రూపీస్. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే సేమ్ మనకి బ్లూ కలర్లో కూడా అవైలబుల్గా ఉంది. Blue with same cream colour అలానే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, ఓకేనా. బ్లూ కలర్ సేమ్ మనకి పింక్ కలర్లో కూడా ఉంది. అంటే పింక్ అంటే పింక్ చూస్తున్నారు కదా, కలర్ కూడా కనకాంబరం కలర్ అంటారు కదా, ఆ టైప్లో వచ్చేసింది కలర్ కూడా. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ కూడా 5.5 ప్లస్సే ఉన్నాయి. బట్ 5 నుంచి 5.5 అని అనుకోండి, ఎందుకంటే కొంచెం తక్కువ నన్ను తిట్టుకుంటారు అందుకనే. సో ఇంకొకటి అయితే గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్తోనైతే వచ్చింది. ఏదో ఇలా వచ్చిందనమాట. ఇది 2 మీటర్స్ బిట్ ఒకటి వచ్చేసరికి 2 మీటర్స్ బిట్ వచ్చింది. ఇది ఒక 4 మీటర్స్ వరకు అయితే ఉందండి. ఒక బిట్ 4 మీటర్స్, ఒక బిట్ 2 మీటర్స్ అయితే ఉంది. బట్ ఏంటి అంటే ఇదో ఇలా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా హోల్స్ టైప్లో వచ్చిందనమాట.
ఇలా. సో ఓకే అనుకుంటానైతే తీసుకోవచ్చు. బట్ కాస్ట్ వచ్చేసరికి అయితే 199 రూపీస్, ఓన్లీ 199 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. 5.5 ప్లస్సే ఉంది, అంటే 6 మీటర్స్ వరకు అయితే ఉండొచ్చు. ఓకేనా? ఓకే అనుకుంటానైతే తీసుకోండి. దీనికి పళ్ళు కూడా చూపించలేదు కదా, పళ్ళు అయితే ఏమి రాలేదండి దీనికి. స్పెషల్గా పళ్ళు అంటే ఏమీ రాలేదు. సో ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక శారీ, ఇది light blue colour. Light blue colour ఇలా వచ్చింది ఒక బిట్. చూడండి, ఫుల్ ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. ఇది ఒక 3.5 ప్లస్సే ఉందండి. 3.5 నుంచి 4 మీటర్స్ లోపు ఉంది ఒక బిట్ వచ్చేసరికి అయితే. ఇంకొక బిట్ అయితే 3 మీటర్స్ ఉంది. ఇంకొక బిట్ వచ్చేసరికి అయితే 3 మీటర్స్ అయితే ఉందన్నమాట. కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 199 రూపీస్ అండి. జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఏదైనా బ్లౌజ్ పేరప్ చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇది కొంచెం మనకి బంగ్లాపూరిలోనే కాటన్ ఫీల్ ఉందండి. అంటే టచ్ చేస్తే కొంచెం రఫ్నెస్గా అనిపిస్తుంది అనమాట. బట్ డిజైన్ అనేది బ్లాక్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ బాగుంది. డిజైన్ అనేది కూడా. ఇలా వచ్చేసింది. దీనికి బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చింది అనమాట. విత్ బ్లౌజ్తో పాటు మరి బ్లౌజ్ కట్టు చెంగుగా మీరు యూజ్ చేసుకోండి. ఎక్కువ ఉంది అంటే బ్లౌజ్కి తీసుకోండి, లేదు అంటే అలానే పెట్టేసుకొని కట్టు చెంగులాగా యూజ్ చేసుకోవచ్చు. సూపర్. ఇది చూడండి ఎన్ని లేయర్స్ ఉన్నాయో. నేను 1 2 3 4 5, టోటల్గా 5 లేయర్స్ ఉన్నాయండి. ఒక 5 మీటర్స్ వరకు అయితే ఉందండి. ఒక బిట్ వచ్చేసరికి అయితే 5 మీటర్స్ వరకు ఉంది, విత్ బ్లౌజ్ వచ్చింది. సో ఇంకొక బిట్ అయితే సో మీరు చూసి బ్లౌజ్ అనేది తీసుకోండి, లేదంటే అట్లానే పెట్టేసుకోండి. ఇలా ఇంకొక బిట్ వచ్చేసరికి అయితే ఇంకొక బిట్ వచ్చేసరికి అయితే 2 నుంచి 2.5 మీటర్స్ వరకు అయితే ఉంది. 2 నుంచి 2.5 మీటర్స్ వరకు ఉంది. అంటే మొత్తం టోటల్గా ఒక 6 to 7 metres వరకు అయితే ఉందన్నమాట శారీ ఆల్ ఓవర్ అంతా. ఓకేనా? 6 to 7 metres అయితే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఈ శారీస్ వచ్చేసరికి ఒక్క బెనిఫిట్లో ఇస్తున్నానండి నేను. యాక్చువల్ కాస్ట్ 199 రూపీస్. సో మనము ఒక 25% డిస్కౌంట్లో ఇస్తున్నాం అనమాట. సో 150కి అయితే వస్తుంది. ఈచ్ శారీ వచ్చేసరికి 150 ప్లస్ షిప్పింగ్తో వస్తుంది అనమాట. సో ఎవరికైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి. మనకి 199 అంటే 200 రూపీస్ అవుతాయి. 25% డిస్కౌంట్లో ఓన్లీ 150కి అయితే వస్తుంది అనమాట. శారీ వచ్చేసరికి 150కి అయితే వస్తుంది. ఒక్క శారీ 150కి అయితే వస్తుంది. సో చూసి తీసుకోండి ఏదైనా కావాలి అనుకుంటానైతే. మనకి 199 20% discount, 25% discount, after discount each one 150 rupees పడుతుంది అనమాట ఒక శారీ వచ్చేసరికి. సో విన్న తర్వాతనే తీసుకోండి, ఓకేనా? So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. Bye everyone.